చెట్ల నడుమ దాగి ఉన్న ఒక ప్రదేశముంది. అక్కడ అడుగు పెడితే గాలి కూడా నిశ్శబ్దంగా మారిపోతుంది. అడవి మీద చీకటి పడితే ఎవరో నడుస్తున్నట్టుగా చిన్న చిన్న శబ్దాలు, మనటవైపు చూస్తున్నట్టున్న నీడలు, రాబందులు గాల్లో వలయాలు వేస్తూ దేనికోసమో ఎదురు చూస్తుంటాయి. చెట్ల మధ్య ఒక విచిత్రమైన వాసన, మనిషి కంటికి కనిపించని ఏదో అక్కడ తిరుగుతోందన్న భయం. ఈ అడవిలో ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. సూర్యుడు అస్తమించిన తరువాత అక్కడ పడుకున్న శరీరాల గురించి కాదు, ఆ శరీరాల్లోంచి లేచే ఎవరికీ తెలియని శక్తుల గురించి. ఇది కేవలం భయం కాదు, శతాబ్దాలుగా బయటకు చెప్పని Tower of Silence రహస్యం. ముంబై ఎప్పుడూ నిద్రపోని నగరం. కానీ ఈ నగరపు మధ్యలో ఒక ప్రదేశముంది. అక్కడ జీవితం, మరణం పక్కపక్కనే ఉంటాయి. కింద వీధుల్లో కార్ల గోల, లైట్ల మెరుపులు. కానీ ఆ కొండపైకి చేరేసరికి గాలి కూడా నిశ్శబ్దంగా మారిపోతుంది. అక్కడ మరణించిన వారిని భూమిలో పెట్టరు, అగ్నిలో దహనం చెయ్యరు, వారిని ఆకాశానికి అప్పగిస్తారు. ఇది పుకారు కాదు, నిజం. చెట్లతో దాగిన మలబార్ హిల్లో ఉన్న ఒక పవిత్ర స్థలం Tower of Silence. అక్కడ మృతదేహాలపై పక్షులు చక్కర్లు కొడుతుంటాయి. గాలి కూడా మౌనంగా కదులుతుంది. ఆ ప్రదేశంలో మౌనమే మాట్లాడుతుంది. మలబార్ హిల్స్లోని చెట్ల మధ్య దాగి ఉన్న పవిత్ర స్థలం డూంగర్వాడి. ఇక్కడే పార్సీలు తమ మృతదేహాలను ప్రకృతికి అప్పగించే ఆచారం చేస్తారు. ఈ వృత్తాకార నిర్మాణాన్ని దఖ్మా లేదా Tower of Silence అంటారు. ఇందులో మూడు వలయాలు ఉంటాయి: పురుషులు, స్త్రీలు, పిల్లలు కోసం విడిగా. పార్సీలకు భూమి, నీరు, అగ్ని పవిత్రమైనవి. శరీరం వాటిని కాలుష్యం చెయ్యకూడదనే భావనతో మృతదేహాలను పైభాగంలో ఉంచి రాబందులు, సూర్యకాంతి, గాలి ద్వారా అవి సహజంగా నశించిపోవడం ఇదే వారి విధానం.
రాబందుల సంఖ్య ఒక్కసారిగా తగ్గిపోయింది.
పశువులకు వేసిన డైక్లోఫెనాక్ మందు కారణంగా పశువులు చనిపోయాయి. ఆ పశువులను తిన్న రాబందులు కూడా చనిపోయాయి. రాబందులు లేకపోవడంతో టవర్ ఆఫ్ సైలెన్స్లో శరీరాలు కొన్ని రోజులు అలాగే ఉండేవి. పాతవాళ్లు అంటారు, ఒకప్పుడు ఒక గంటలోనే శరీరం నశించిపోయేది. ఇప్పుడు పరిస్థితి అలాగే లేదు. అందుకే కొందరు సౌరశక్తితో శరీరాన్ని నశింపచేయడం మొదలుపెట్టారు. కానీ అది మతపరంగా ఇంకా అంగీకారం పొందలేదు. ఇన్ని సమస్యలు ఉన్నా పార్సీలు తమ సంప్రదాయాన్ని కాపాడుకుంటూనే ఉన్నారు.
డోంగర్వాడి గేట్లు ఎప్పుడూ మూసే ఉంటాయి.
లోపలికి పార్సీలు తప్ప ఎవరికీ ప్రవేశం లేదు. ఫోటోలు, వీడియోలు, బయటివారి సందర్శన నిషిద్ధం. బయట ప్రపంచానికి ఇది విచిత్రంగా అనిపించవచ్చు, కానీ పార్సీలకు ఇది ఆత్మ విముక్తి యజ్ఞం. ఒక వృద్ధ పార్సీవాడు చెబుతాడు, మేము శరీరాన్ని కాదు, ఆత్మను రక్షిస్తున్నాం. అది ప్రకృతిలో కలిసిపోవడం మన భక్తి. శతాబ్దాలుగా నిలిచిన ఈ Tower of Silence ముంబై హడావిడి మధ్యలో ఉన్న పూర్తిగా నిశ్శబ్ద ప్రపంచంలా ఉంటుంది. ఇది భయంకర స్థలం కాదు, ఇది మానవుడు ప్రకృతికి తిరిగి వెళ్తున్న చక్రం. మౌనం మాట్లాడుతుంది, ప్రకృతి శ్రద్ధగా వింటుంది. ఇదే ముంబైలోని శూన్యపు కోట.